హలో అండి, కథా ప్రేమికులందరికీ మీ Lakshmi Srinivas నమస్సుమాంజలి. Lakshmi Srinivas the story teller కథా కాలక్షేపానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈనాటి కథ సండే మ్యాగజైన్లోంది. కథ పేరు ఎదురుచూపు. రాసిన వారు డాక్టర్ మజ్జి భారతి గారు. అది నా మాటల్లో వినిపించబోతున్నాను. దానికంటే ముందు మీ అందరికీ ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. మన ఛానల్లో చాలా మంచి కథలు, నావెల్స్ చాలా ఉన్నాయండి. ఒక్కసారి మీరు టైం చూసుకొని చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితేనే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన కథలను లైక్ చేయండి. అలా చేసినట్లయితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, అది నాకు హెల్ప్ఫుల్ అవుతుందండి. ఓకేనా? అలాగే నేను ప్రజెంట్ చేసే విధానంలో ఏమైనా మార్పులు, సలహాలు ఇవ్వాలనుకుంటే కమెంట్ సెక్షన్లో ఇంటరాక్ట్ అవ్వండి. ఓకేనండి? ఇక కథలోనికి వెళ్దాం. అటు నుండి ఏ కబురు లేదు. ప్రతి నిమిషం వాళ్ళు చెప్పబోయే శుభవార్త కోసం ఎదురు చూస్తూనే ఉన్నాను. జీవితంలో ఏ విషయంలోనూ ఇంత ఎదురు చూడలేదు. ఆఖరికి పరీక్షల్లోనూ ఇంటర్వ్యూల్లో కూడా టెన్షన్ పడకుండానే ఎన్ఐటీలో సీటు, ఆ తర్వాత మంచి ఉద్యోగం కూడా వచ్చేసింది. దేనికైనా ఎదురు చూస్తూ ఉండాల్సిన అవసరం ఎప్పుడూ రాలేదు. అటువంటిది మొదటిసారిగా ఎదురు చూడటమంటే ఇప్పుడు తెలుస్తోంది అందులో ఉన్న కష్టమేంటో. అప్పటికి నాకు ఇష్టమేనని పరోక్షంగా, ఆంటీ మీరు చేసిన కాఫీ చాలా బాగుంది, మళ్ళీ వచ్చినప్పుడు తాగుతానని కూడా చెప్పాను కదా, అయినా ఇంతవరకు అటు నుండి కబురే లేదు. కొంపదీసి నేనంటే వాళ్ళకి ఇష్టం లేదా? నన్ను ఇష్టపడకపోవటానికి కారణం ఏమై ఉంటుంది? చూడ్డానికి బాగుంటాను, మంచి ఉద్యోగం, ఉన్న ఒక్క అక్కకు పెళ్ళైపోయింది, వాళ్ళు బాగా సెటిల్ అయ్యారు, సొంత ఇల్లుంది, నాన్నకు పెన్షన్ వస్తుంది, నేనే చూడాలి అనే బాధ కూడా లేదు. మరీ నన్ను కాదనటానికి కారణమేమై ఉంటుంది? ఆలోచనలతో బుర్ర బద్దలైపోతుంది. పోనీ ఇష్టం లేకపోతే ఆ విషయం చెప్పినా బావుండు. ఏదీ చెప్పలేదు. ఇప్పటికీ 10 రోజులైంది. ఎప్పుడూ రోజులు లెక్క పెట్టుకుని నేను కూడా రోజులు లెక్క పెడుతున్నాను. ఎదురుచూపు ఇంత దారుణంగా ఉంటుందని ఇప్పుడే తెలిసింది. అంటే ఇన్నాళ్ళు నేను చూసిన అమ్మాయిలు వాళ్ళ తల్లిదండ్రులు ఇంత టెన్షనే పడుంటారా? అబ్బాయిని నాకే ఇలా ఉంటే వాళ్ళకెలా ఉండుంటుంది? అసలు ఆ అమ్మాయి తనకు నచ్చడానికి కారణం ఏంటి? 2 వారాల కిందట జరిగిన విషయం గుర్తొచ్చింది. ఉద్యోగం వచ్చిన 2 ఏళ్ల తర్వాత సంబంధాలు చూడటం మొదలుపెట్టారు ఇంట్లో. వద్దనటానికి తగిన కారణమేమీ లేదు. కానీ చూసిన ప్రతి సంబంధానికి అమ్మో అక్కో ఏదో ఒక వంక పెట్టి వాళ్ళిద్దరికీ నచ్చితే నాన్నకు నచ్చకపోవటం, ఇంకా విసుగొచ్చి మీ ముగ్గురికి నచ్చితే అప్పుడే నేను పెళ్లి చూపులకు వస్తాను అని కండిషన్ పెట్టాను. నిజానికి ఈ సంబంధం ఆ విషయంలో కూడా ముగ్గురు ఏకాభిప్రాయానికి రాలేదు.
పెళ్లి చూపుల నుండి రాగానే ఇంట్లో దాని గురించి డిస్కషన్. ఆ అమ్మాయి మనసులో ఎవరో ఉన్నారు, అందుకే పెళ్లి చూపులన్నా ఎలా ఉన్నది అలాగే వచ్చేసింది. ఇంటికి గెస్ట్లు వస్తున్నారంటే కాస్త తయారవుతాం కదా, అటువంటిది ఆఫీస్ నుండి ఎలా వచ్చిందో అలాగే మన ముందు కూర్చుంది. గ్యారంటీగా ఆ పిల్లకి ఈ పెళ్లి ఇష్టం లేదు, ఎవరినో ప్రేమించుంటుంది అని అక్క, బయట వాళ్ళ ముందైనా కాస్త తయారై కూర్చో అని కూతురికి చెప్పుకోలేని తల్లి, రేపేదైనా తేడా వస్తే కూతురికేమి చెప్పుకోగలదు? అన్నీ బాగున్నాయని ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే రేపు మన పరువు పోతుంది అని అమ్మ. చాలేండి ఏంటా మాటలు, చాలా మంచి సంబంధం అని నా ఫ్రెండు ప్రత్యేకించి మరీ చెప్పాడు. అనవసరమైన ఆర్భాటాలు ఏమీ చూపించకుండా ఎంత డిగ్నిఫైడ్గా ఉన్నారు వాళ్ళు. ఆ సంబంధం చేసుకుంటే ఆ అమ్మాయి మనలో కలిసిపోతుంది. అంతెందుకు, ఇంతవరకు చూసిన సంబంధాలన్నింటిలో నాకు నచ్చిన సంబంధం ఇదే అని ఘంటాపదంగా నాన్న. వీళ్ళు ముగ్గురు డిస్కషన్లో నాలో కుతూహలాన్ని బాగా పెంచింది. కొంచెమైనా తయారవ్వకుండా పెళ్లి చూపులు కూర్చుందంటే ఆ అమ్మాయి ఎలా ఉంటుందో చూడాలని, ఎందుకు అలా ఉందో తెలుసుకోవాలని ఆ అమ్మాయిని చూడటానికి వెళ్ళానని చెప్పాను ఇంట్లో. అక్క అమ్మ ససేమిరా అన్నా వినలేదు. నేను వెళ్ళిన పావు గంటకొచ్చింది. సారీ బస్సు లేట్ అయింది అంటూ మొహం కడుక్కొని క్యాజువల్స్లోకి మారింది. ముఖాన తిలకం పట్టు నిలువుగా కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. పౌడర్ కూడా లేకుండా అప్పుడే విరబూసిన గులాబీలాగా ఉంది. మేకప్ లేకుండానే మనుషులు అందంగా ఉంటారన్న విషయం అప్పుడు అర్థమైంది నాకు. వాళ్ళ అమ్మ నాన్న కూడా అనవసరమైన భేషజమేమీ చూపించకుండా ఎంత మర్యాద ఇవ్వాలో అంతవరకే. పెళ్లి చూపులకు వచ్చానని ఎక్స్ట్రాగా మర్యాదలేమీ చేయలేదు. ఆ అమ్మాయి వచ్చేలోగా ఆంటీ కాఫీ ఇచ్చారు. వాళ్ళ ముందు ఇబ్బందిగా ఫీల్ అవుతున్నానని అలా వెళ్ళి మాట్లాడుకోండి అన్నారు వాళ్ళు. వాళ్ళింటికి దగ్గరలో ఉన్న కెఫేకి దారి తీసిందా అమ్మాయి. పెళ్లి చూపులన్నా కూడా తయారవ్వకుండా ఎందుకుందా అన్న ఆలోచన మనసును తొలిచేస్తుంటే ఉండబట్టలేక, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోరు కదా అన్న నా ప్రశ్నకు అడిగితే కదా అనుకునేది లేనిది తెలిసేది అంటూ నవ్వేసిందామ. కుతూహలం కొద్దీ అడుగుతున్నాను, పెళ్లి చూపులంటే అమ్మాయిలనే ఏముందిలేండి, అబ్బాయిలు కూడా బాగా తయారవుతారు కదా, మీరు మాత్రం సింపుల్గా మాట సగంలో ఆపేశాను. పెళ్ళయ్యాక మేకప్ లేకుండా ఉన్న నన్ను చూసి షాక్ అవ్వకూడదని క్యాజువల్గా చెప్పింది. ఇలాగే మీరు చాలా బాగున్నారు మనస్ఫూర్తిగా అన్నాను. అవునా నిజంగానా అనకుండా thanks అని నవ్వేసింది. అవునా నిజంగానా, నేనెంత అందంగా ఉంటానా అని ఏమీ తెలియనట్లు ఎక్స్ప్రెషన్ ఇస్తే ఆమె మీద నా అంచనా వేరేలాగా ఉండేది. ఇంతలో ఆమెకు ఫోన్, అర్జెంట్ కాకపోతే ఒక అరగంట తర్వాత మాట్లాడతాను అని ఫోన్ పెట్టేసింది. ఫోన్లో మగగొంతు. ఫోన్లో ఆమె అనవసర సంభాషణ చేయకపోయినా నాలో చిన్న అనుమానం. అక్క చెప్పిందే నిజమేమో, మొహమాటం ఎందుకు, సూటిగా అడిగేస్తే సరి.
మీరెవరినైనా ఇష్టపడ్డారా అంటే ఆ అంది. అంత సూటిగా సమాధానం చెప్తుందని అనుకోలేదు నేను. నా గుండె గొంతుకులోకి వచ్చింది. ఎవరిని? నా గొంతు నాకే బలహీనంగా వినిపించింది. చాలామందినే అనే సమాధానం. ఆశ్చర్యంగా చూస్తున్న నాతో మా నాన్నంటే ఇష్టం, అమితాబ్ బచ్చన్ అంటే ఇష్టం, జూనియర్ ఎన్టీఆర్ డ్యాన్స్ అంటే ఇష్టం, ప్రభాస్ యాక్షన్ ఇష్టం, ఇలా చాలామందే ఉన్నారు. నా ఉద్దేశం అటువంటి ఇష్టం కాదు, నెమ్మదిగానే అయినా స్పష్టంగా అన్నాను. వేరేలా అయితే మా అమ్మ నాన్నతో చెప్పేంత ధైర్యం, స్వతంత్రం నాకున్నాయి. అంతే స్పష్టంగా చెప్పేసింది. నేను ఊహించిన ఇష్టం కాదని తెలియగానే రిలాక్స్ అయ్యాను. మరి మీకు అని అడుగుతుందేమో అనుకున్నాను. అడగలేదు. అడిగి ఉంటే బావుండు. నేను ఇంతవరకు ఎవరిని ఇష్టపడలేదు అని చెప్దామనుకున్నాను. ఆ ఛాన్స్ నాకు ఇవ్వలేదామా. ఆమెతో మాట్లాడుతూ ఉంటే అస్సలు టైమే తెలియలేదు. ఆమె మాత్రం మధ్య మధ్యలో వాచి చూడటం గమనిస్తూనే ఉన్నా. తెలియనట్లు ఊరుకున్నాను. నాకు అక్కడి నుండి కదలాలి అనిపించలేదు. ఆమెతో ఏం మాట్లాడానో గుర్తులేదు, కానీ మాట్లాడుతూనే ఉన్నాను. ప్రతిగా ఆమె ఒకటి అరా మాటలు, ఎక్కువసార్లు చిరునవ్వే సమాధానం. నన్ను ఆకట్టుకోవటానికి అతిగా మాట్లాడటమో, అనవసర సంభాషణో, అహంతో కూడిన ప్రవర్తనో ఇవి ఇంతవరకు నేను ఆ అమ్మాయిలో గమనించనివి. ఈమె వారిలా కాదు. ఇంత బ్యాలెన్స్డ్గా ఉన్న అమ్మాయిని తొలిసారి చూస్తున్నాను. మొదటిసారి పరిచయమైన వ్యక్తితో అంతసేపు మాట్లాడటం, అది అమ్మాయితో, నాకే ఆశ్చర్యమేస్తుంది. 2 గంటలైంది. కానీ ఆ కొలీగ్ నుండి మళ్ళీ ఫోన్ రాలేదు. ఎదుటి వాళ్ళు తన ప్రైవసీకి రెస్పెక్ట్ ఇచ్చేటట్లుగా చేయగలిగిన ఆమె బిహేవియర్ ఇంకా నచ్చింది. ఇదేదో పెళ్లి చూపుల కార్యక్రమమని ఇంకా ఇంటర్వ్యూలా కాకుండా క్యాజువల్గా ఆమె తీసుకునే విధానం ఇంకా నచ్చింది. నేను ఆమెకు పడిపోయానా? సందేహమే లేదు. ఆమె నడతలో, మాటలో ఆత్మవిశ్వాసం అడుగడుగునా కనిపిస్తుంది. ఇటువంటి వాళ్ళు అంతా తనకే కావాలన్న స్వార్థంతో ఉండరు. ఎప్పుడు, ఎక్కడ, ఎలా, ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటారు. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నా జీవితం ప్రశాంతంగా గడిచిపోతుంది అనే నిర్ణయానికి వచ్చాను. ఇంటికెళ్ళిన వెంటనే నా నిర్ణయాన్ని చెప్పాను. అమ్మ, అక్క గొణుక్కుంటున్నా ఆ మరుసటి రోజే మా నిర్ణయాన్ని వాళ్ళకు తెలియపరిచారు నాన్న. అమ్మాయిని అడిగి చెప్తామన్న వాళ్ళ నుండి ఇంతవరకు ఏ కబురు లేదు. మేమప్పుడే చెప్పాం కదా, మా మాట లెక్క చేయలేదు మీరు అని అమ్మ, అక్క సనుగుడు. వాళ్ళనేమీ అనలేక నిర్ణయం ఏదైనా మనకు తెలియపరచాలి కదా వాళ్ళు అని నాన్న అసహనం. మా సంబంధం వాళ్ళకి ఇష్టమేనని చెప్తే బావుండని దేవుడికి మనసులోనే దండం పెట్టుకుంటూ నేను వాళ్ళ ఇంటి దగ్గర కెఫేకి ఎన్నిసార్లు వెళ్ళానో ఆ అమ్మాయి అక్కడికి వస్తుందేమో అని. ఇంట్లో ఇంకేదో సంబంధం గురించి చెప్తే చూద్దాం, వాళ్ళు ఇంకా ఏం చెప్పలేదు కదా అంటుంటే నన్ను పిచ్చివాళ్లాగా చూశారు వాళ్ళు. ప్రాక్టికల్గా ఆలోచించు, సమాధానం చెప్పలేదంటే ఇష్టం లేదనే, మనమైనా ఇష్టం లేకపోతే తిరిగి కబురు పెట్టామా ఏంటి అని అమ్మ ఆ అమ్మాయి ఇష్టపడ్డవాడితో సంబంధం కలుపుకొని ఉంటారులే అంటూ అన్నీ చూసి చూడనట్లుగా అక్క, ఇద్దరూ కలిసి నా ఆశల మీద నీళ్లు చల్లేశారు. నాన్నేమీ మాట్లాడలేదు. వాళ్ళు సమాధానం చెప్పకపోవటం నాన్నకి షాకే. పెళ్లి చూపులకు వెళ్ళొచ్చాక వాళ్ళెదురు చూస్తూ ఉంటారు, ఏమని చెప్పమంటారు అన్న నాన్నతో, చూద్దాం, ఇంకో 2 సంబంధాలున్నాయి కదా, అవి కూడా చూశాక అప్పుడు చెప్దాం అని అమ్మ అక్క అంటుంటే, మనకి సంబంధం వద్దనుకుంటే ఆ మాట వాళ్ళకి చెప్పాలి కదా, వాళ్ళని ఆశలో ఉంచటం ఎందుకు అని తానప్పుడు చెప్పలేదు ఎందుకని, ఇప్పుడు తను ఎదురు చూస్తున్నట్లుగా వాళ్ళు సమాధానం కోసం ఎదురు చూస్తారు అనే విషయాన్నప్పుడు గ్రహించలేదెందుకో. చాలా మూర్ఖంగా ప్రవర్తించాం, తనని తానే తిట్టుకున్నాడు. ఇన్నాళ్ళు తాము ఆడపిల్లల వాళ్ళెంత ఇబ్బంది పెట్టారో ఇప్పుడు అర్థమవుతోంది. తన వరకు వస్తే గాని తత్వం బోధపడలేదు. కొన్నాళ్ళు ఇంట్లో సంబంధాల గురించి మాట్లాడకండి, చిరాకు పడ్డాను. ముగ్గురు ఆశ్చర్యంగా చూశారు. ఆ అమ్మాయి నాకెందుకు నచ్చాలి, నన్ను ఎందుకు వద్దనుకోవాలి? నా మీద నాకే చిరాకేసింది. ఇన్నాళ్ళు నన్నెంతమంది ఇష్టపడ్డారో, మేమేమీ సమాధానం చెప్పకపోతే ఎంతలా ఎదురు చూశారో. ఈసారి అలాంటి పొరపాటు జరిగేదానికి వీల్లేదు. ఇంట్లో అందరూ వెళ్ళటం, చూడటం, వద్దనటం ఇంకొద్దు. పెళ్లి చూపులను కాకుండా ఎక్కడో ఫ్రెండ్లీ మీట్ ఏర్పాటు చేసుకుంటే సరి, ఇంత డిసప్పాయింట్మెంట్ ఉండదు. ఈ ఆలోచనతో మనసు కొంచెం చల్లబడింది. యుఎస్ నుండి ఫ్రెండ్స్ వస్తున్నారంటే రిసీవ్ చేసుకోవటానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. ఆమె కూడా ఫ్లైట్ దిగింది. ఇన్నాళ్ళు ఆమె ఊర్లో లేదా మనసు అనుకుంటుంటే కాళ్ళు తెలియకుండానే ఆమె వైపు అడుగులేశాయి. నన్ను చూసిన ఆమెలో ఆశ్చర్యం. తెలిసింది నేను చేసిన తప్పేమిటో. నేను అలా వెళ్ళి ఉండకూడదు. నా ఫ్రెండ్ కోసం మాట తడబడుతూ ఉంటే నా ఫ్రెండ్ని చూపించాను. ఇంకా నా కోసమేమో అనుకున్నాను. అచ్చం సినిమాలో తమన్నా చూసినట్టు చూసి నా గుండెల్లో బటర్ఫ్లైస్ ఎగరవేస్తూ చిరునవ్వుతో వెళ్ళిపోయింది. ఈ ఎదురుచూపులు ఇలా ముగిశాయండి. కథ ఎలా ఉందో అంటే ఇప్పటి వరకు విన్నారని అనుకుంటున్నాను. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. సరేనండి, ఉంటాను. మళ్ళీ ఇంకో కథతో మళ్ళీ కలుసుకుందాం.